దేశంలోనే అతిపెద్ద మద్యం కుంభకోణంగా చెప్పుకోదగినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అనుసరించినటువంటి మద్యం విక్రయాల విధానం ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు దా దానికి సంబంధించి సిట్ అంటే special investigation team charge sheet అంటే అభియోగ పత్రాన్ని దాఖలు చేసింది. ఈ కుంభకోణం మొత్తం వివరాలు, ఆ తీరు ఏ రకంగా మోడస్ ఆపరేండి, ఈ కుంభకోణం చోటు చేసుకున్నటువంటి విధానం కానీ, ఇందులో పాత్రధారులు కానీ, దాంతోపాటుగా ఫైనల్ బెనిఫిషరీ అంటే అంతిమ లబ్ధిదారు కానీ ఎవరున్నారు, దీనికి సంబంధించి మొదటి నుంచి కూడా చివరి వరకు ఎంత మేరకు ఏ రకంగా విధానాల ద్వారా కుంభకోణం చోటు చేసుకుంది, దానికి అనుసరించినటువంటి ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే ఒక ప్రభుత్వమే ఆర్గనైజ్డ్ క్రైమ్ సిండికేట్గా మారిపోయినటువంటి ఉదంతం ఎలా ఉంది, ఈ వివరాల్ని ప్రస్తావిస్తూ ఇప్పుడు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఓవరాల్గా ఛార్జ్షీట్ యొక్క సారాంశాన్ని అర్థం చేసుకుంటే కనుక అప్పటి ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రధానమైనటువంటి అంతిమ లబ్ధిదారుగా ఉన్నారు. ప్రతి నెల యాభై నుంచి అరవై కోట్ల రూపాయల మేరకు ఈ మద్యాన్ని సరఫరా చేసేటటువంటి, తయారు చేసేటటువంటి డిస్టిలరీల నుంచి కమిషన్గా తీసుకునేవారు. తర్వాత కొంత మొత్తం అంటే రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల రూపాయలని ఎన్నికల్లో నిధులకు వినియోగించారు. మిగిలినటువంటి దాంట్లో ఒక టెన్ పర్సెంటేజ్ వరకు, టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ వరకు మధ్యలో దీంట్లో పాత్రలో భాగస్వామ్యం వహించినటువంటి వాళ్ళకి కమిషన్ల కింద వెళ్ళింది. మిగిలినటువంటి మొత్తం అంటే రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల మేరకు దాదాపు ఆ అంతిమ లబ్ధిదారు అయినటువంటి వ్యక్తికి చేరింది అనే కోణంలో ఈ ఛార్జ్షీటు దాఖలు చేశారు. నూట పది డిస్టిలరీల నుంచి ఇక్కడ సరఫరా జరిగితే ఇంతవరకు నలభై డిస్టిలరీలకు సంబంధించినటువంటి వివరాలు మాత్రమే మేము పొందుపరచగలిగాము. ఇంకా డెబ్బై డిస్టిలరీల మీద ఎంక్వైరీ జరగాల్సి ఉంది. తర్వాత పాత్రధారులు అంటే ముఖ్యంగా ఈ సిండికేట్ ఏర్పడిన అయిన తర్వాత మెయిన్ లింక్గా కింగ్ పిన్గా వ్యవహరించినటువంటి వ్యక్తి అయితే రాజ్ కసిరెడ్డి. అంటే ఫీల్డ్ లెవెల్లో ఉంటూ మొత్తం కుంభకోణానికి ప్రధానమైనటువంటి అనుసంధాన పాత్ర పోషించినటువంటి రాజ్ కసిరెడ్డి పాత్రను మాత్రం ఇంతవరకు ఎస్టాబ్లిష్ చేశారు. ఈయన వసూళ్ల నెట్వర్క్ని అంతటిని ఏర్పాటు చేసి వసూలు చేసినటువంటి మొత్తాన్ని మిథున్ రెడ్డి, ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి మిథున్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి, తర్వాత విజయసాయి రెడ్డి మాజీ ఎంపీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి, తర్వాత ఇప్పుడు భారతీయ సిమెంట్స్లో డైరెక్టర్గా ఉన్నటువంటి బాలాజీ గోవిందప్ప, వీళ్ళ ముగ్గురికి చేరవేసేవారు. వాళ్ళు వివిధ రూపాల్లోని ఈ నిధిని దుబాయ్ నుంచి ముంబై వరకు ఒక పదిహేడు సెల్ కంపెనీలను ఏర్పాటు చేసి ఆ పదిహేడు సెల్ కంపెనీలకి నగదును తరలించడము, తర్వాత ఆ సెల్ కంపెనీల ద్వారా బంగారం కొనుగోళ్లు, రియల్ ఎస్టేటు, ఇతర దేశాలకు హవాలా రూపంలో తరలించడం, వీటన్నిటిని చేశారు. దీని మీద పూర్తి స్థాయిలో ఇంకా ఎంక్వైరీ జరగాల్సి ఉంది అనే కోణంలో చెప్పారు. అయితే కింగ్ అంటే మెయిన్ ఎవరైతే ఉన్నారో ప్రధానమైనటువంటి లబ్ధిదారుగా చెప్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పేరును మాత్రం ఛార్జ్ షీట్లో పెట్టలేదు. అలాగే కీలక పాత్రధారుల్లో ఒకరైనటువంటి మిథున్ రెడ్డి పేరును కూడా ఛార్జ్ షీట్లో పెట్టలేదు. వీళ్ళిద్దరి పాత్ర పైన ఇంకా ఎంక్వైరీ జరగాల్సి ఉంది. జరిగిన తర్వాత ఎస్టాబ్లిష్ చేసేటటువంటి తీరులో వీళ్ళ పేర్లు పెడతారు. అందువల్ల ఇప్పుడు దాఖలు చేసినటువంటి ఛార్జ్ షీట్ ఇది ప్రిలిమినరీ అంటే ప్రైమరీ అంటే ప్రాథమికమైనటువంటి ఛార్జ్ షీట్ మాత్రమే. ఇందులో నలభై ఎనిమిది మందిని పాత్రకి సంబంధించి ఎస్టాబ్లిష్ చేశారు. పది పన్నెండు మందిని మాత్రమే అరెస్టులు చూపించారు. మిగిలినటువంటి వాళ్ళ మీద ఇంకా లోతైనటువంటి దర్యాప్తు జరగాల్సి ఉంది. ఇంకా అనుబంధమైనటువంటి ఛార్జ్ షీట్లు ఏర్పాటు చేస్తారు. అయితే మెయిన్ అన్ని అన్ని వైపులా ఇప్పటి వరకు ఈ ఎంక్వైరీ ఏదైతే జరిగిందో ఈ ఎంక్వైరీకి సంబంధించినటువంటి ఓవరాల్ సారాంశాన్ని చూస్తుంటే కనుక జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూనే మొత్తం ఈ ద విచారణ అంతా జరిగినట్లుగా ప్రక్రియ చెప్పాల్సి ఉంటుంది. ఎస్టాబ్లిష్ చేస్తున్నటువంటి ఎవిడెన్స్ కానీ, కొరాబరేటివ్గా చెప్తున్నటువంటి విషయాలు కానీ ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి వైపే చూపిస్తున్నారు. కాల్ డేటా రికార్డ్స్ అంటే ఈ పాత్రధారులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఒకే చోట గుమిగూడినటువంటి సమయము, స్థలాన్ని ఎస్టాబ్లిష్ చేసేటటువంటి కాల్ డేటా రికార్డ్స్ కానీ, డాక్యుమెంట్స్ కానీ, బ్యాంక్ అకౌంట్స్ కానీ, ఇతరత్ర అనేక విషయాలకు సంబంధించి ఇంకా లోతైనటువంటి దర్యాప్తు జరగాల్సి ఉంది అంటూ ఇది ప్రాథమికమైనటువంటి అభియోగ పత్రం అంటూ షిట్ విచారణ తెలుస్తోంది. ముఖ్యంగా ఇది మాత్రం చాలా అంటే జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా క్రిటికల్ అయినటువంటి విషయంగానే చెప్పాల్సి ఉంటుంది. అయితే నగదు రూపంలోనే ఎక్కువగా నిజానికి పాలసీ విధానం, మద్యం విధానాన్ని మార్చుకోవడము, విధానాన్ని మార్చడం ద్వారా కొత్త బ్రాండ్లకి అవకాశం ఇవ్వడము, పాత కంపెనీలన్నింటినీ పక్కన పెట్టడము, కొత్త డిస్టిలరీలు కొత్త బ్రాండ్ల ద్వారా వాళ్ళతోటి కమిషన్ మాట్లాడుకుని ఆ అమ్మకాన్ని బట్టి అంటే అమ్మకం ఎంత జరుగుతుంది అనేది తెలుసుకుని వాళ్ళని వాళ్ళ వాళ్ళ కంపెనీలు అంటే డిస్టిలరీల ఖాతాల్లో స్టేట్ బేవరేజెస్ కంపెనీ ద్వారా అమ్మకం జరిగిన తర్వాత ఆ మొత్తం వేసిన వెంటనే ఇరవై శాతం వరకు కమిషన్ని ఆ డిస్టిలరీ నుంచి వసూలు చేయడానికి ఈ నెట్వర్క్ రాజ్ కసిరెడ్డి నెట్వర్క్ని ఏర్పాటు చేయడం. వసూళ్లు జరిగిన తర్వాత రాజ్ కసిరెడ్డి నుంచి ఈ ముగ్గురు ప్రధానమైనటువంటి వ్యక్తులు అంటే కీలకమైన స్థానాల్లో ఉన్నటువంటి మిథున్ రెడ్డి కావచ్చు, విజయసాయి రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, వీళ్ళకి నిధిని అందజేయడం వరకు రాజ్ కసి వసూళ్ల బాధ్యతను రాజ్ కసిరెడ్డి నిర్వహించి నెట్వర్క్ ద్వారా ఆ వసూలైనటువంటి మొత్తాన్ని వీళ్ళకి అందజేస్తే వీళ్ళు మాత్రం వివిధ షెల్ కంపెనీల ద్వారా ఆ ఎవరికైతే మెయిన్ బెనిఫిషరీ ఉంటారో ఆయనకి చేరవేశారు అనేది ఈ ఛార్జ్ షీట్ యొక్క సారాంశం. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అప్పగించినటువంటి బాధ్యత ఈ మద్యం వసూళ్లలో వచ్చినటువంటి మొత్తం నుంచి కొంత మొత్తాన్ని అంటే రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల మొత్తాన్ని తీసుకుని ఎన్నికలకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు చేరవేసేటటువంటి బాధ్యత. అందువల్ల ఈ పాత్రలు చాలా స్పష్టంగా ఉన్నాయి. రాజకసిరెడ్డి వసూళ్ల బాధ్యత, ఆ నిధిని బ్లాక్ మనీని వైట్ మనీగా చేస్తూ సెల్ కంపెనీల ద్వారా తరలించేటటువంటి బాధ్యతని మిగిలినటువంటి కీలకమైనటువంటి ముగ్గురు వ్యక్తులు అంటే బాలాజీ గోవిందప్ప, బా భారతీ సిమెంట్స్ అంటే భారతీ చైర్మన్గా ఉన్నటువంటి భారతీ సిమెంట్స్ డైరెక్టర్ అయినటువంటి బాలాజీ గోవిందప్ప, గతంలో ఎంపీగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి, ప్రస్తుతం ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి ఈ నిధిని తరలించి వివిధ రూపాల్లో మెయిన్ బెనిఫిషరీకి అందజేసే బాధ్యత. తర్వాత ఎన్నికలకు సంబంధించి ఈ దీంట్లో కొంత మొత్తాన్ని అభ్యర్థులకు చేరవేసేటటువంటి బాధ్యతని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎలా పంచుకుంటూ ఒక ఆర్గనైజ్డ్ సిండికేట్ క్రిమినల్ గ్యాంగ్ ఎలాగైతే పనిచేస్తుందో ఆ తరహాలో ఈ మద్యం నిధిని వాడారు అనేటటువంటిది సిట్ తేల్చినటువంటి వ్యవహారం. అంతేకాకుండా ఇంతవరకు తేల్చినటువంటి విషయాల్లో మాత్రం ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ మాత్రమే ఇవి పూర్తి స్థాయిలో ఉన్నట్టుగా చెప్పాలి. ఇప్పుడు ప్ర ప్రధానమైనటువంటి నిందితుడిగా భవిష్యత్తులో నిలిచేటటువంటి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఈ ఛార్జ్ షీట్లు అంటే మూడు వందల ఐదు పేజీల ఛార్జ్ షీటు, పది చాప్టర్లు, పదిహేడు పైగా ఎన ఎనెక్సెస్ అంటే అనుబంధ ఛార్జ్ షీట్లు, అనుబంధ విధానాలు, విభాగాలు, వీటన్నిటితోటి దీన్ని తీర్చిదిద్దారు కనుక ముఖ్యంగా నూట నూట ముప్పై ఒక్క పేజీలో ఒకసారి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ప్రస్తావన వచ్చింది, ఫైనల్ బెనిఫిషరీగా ఆయన ఉన్నారు అంటూ. తర్వాత రెండు వందల తొంభై ఎనిమిదిలో మళ్ళీ ఈ రాజకేశ్ రెడ్డి వీళ్ళ పాత్రను ప్రస్తావిస్తూ మెయిన్ ఆయన సూచనల మేరకే జరిగింది అనేటటువంటి దాన్ని. అయితే కాల్ డేటా రికార్డ్స్లో నిర్దిష్టమైనటువంటి సమయంలో కొందరు వ్యక్తులు కూర్చున్నారని తెలుస్తారు, కానీ సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్స్ అంటే ప్రాసంగికమైనటువంటి ఆధారాలే ఉంటాయి దీంట్లో. అయితే మనీ మనీ అంతా కూడా నగదు రూపంలో ఈ పంపిణీ జరగడము, నగదు రూపంలో వసూళ్లు జరగడము, ఇదంతా జరగడం వల్ల ఎంత మేరకు జగన్మోహన్ రెడ్డిని పక్కాగా పక్కా పకడ్బందీ ఎవిడెన్స్లతోటి, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తోటి, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ తోటి హవాలా రూపంలో వస్తే కనుక ఎక్కడ పెట్టారు, ఎలా వెళ్ళింది, ఎక్కడ పెట్టారు అంటే ఎలా వెళ్ళింది ఈ నిధి జగన్మోహన్ రెడ్డి అని చెప్పగలిగినటువంటి వ్యక్తులు ముగ్గురు మాత్రమే ఉన్నారు. రాజకేశ్ రెడ్డికి కూడా నిజానికి జగన్మోహన్ రెడ్డికి ఎలా ఇంచు తీశారని తెలియదు, అతనిది వసూలు నెట్వర్క్ మాత్రమే అతని ప్రధాన పాత్ర. ఇవన్నీ నిరూపించడం సిట్కు సాధ్యమవుతుందా, సమయం సరిపోతుందా? వైట్ని బ్లాక్ వైట్ మనీ బ్లాక్ మనీని వైట్ మనీగా మార్చినటువంటి తర్వాత ఈ నిధిని ఏ రకంగా ఆ మెయిన్ బెనిఫిషరీకి అందజేశారు, దానికి పక్కా ఎవిడెన్స్లు ఏమున్నాయి, ఇవన్నీ కూడా చాలా విషమ సమస్యగానే ఒక కష్టసాధ్యమైనటువంటి విచారణ ప్రక్రియగానే మనం చెప్పాల్సి ఉంటుంది. అందువలన ఇప్పటివరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా అంటే ఆందోళనకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ ఇది కేవలం కుట్ర కుట్రపూరితంగా మాత్రమే చేశారంటూ చెప్తుంది.
కేసును తప్పుదారి పట్టిస్తున్నారు, కేవలం కక్ష సాధింపుగా మాత్రమే ఈ ఈ ప్రయత్నం చేస్తున్నారంటూ అటు జగన్మోహన్ రెడ్డి ఖండించారు. అదే సమయంలో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున అనుసంధానకర్తగా వ్యవహరిస్తున్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి సైతము ఇది కేవలము చంద్రబాబు నాయుడు గతంలో అతని మీద మద్యం కేసు ఉంది కనుక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద కేసు పెడుతున్నారు, ఇది కక్ష సాధింపుతో చూస్తున్నటువంటి చర్య మాత్రమే, ఇప్పుడు ఎవరినైతే వేధిస్తున్నారో వాళ్ళు ఉసురు పోసుకుంటారు అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి కొంతమేరకు బేల బేలతనంతో, ఎందుకంటే ఉసురు పోసుకోవడం ఇవన్నీ కూడా పక్కగా ఉండేటటువంటి విషయాలు ఏం కాదు అంటూ ఆరోపించడము. ఇప్పటి వరకు సేకరించినటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే మాత్రము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది రానున్నటువంటి కాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి రాజకీయ విషం పరీక్షగా మారేటటువంటి అవకాశమే ఉంది. మనం ఇంతవరకు చాలా మద్యం కుంభకోణాలు చూసాం. అటు ఢిల్లీ మద్యం కుంభకోణం చోటు చేసుకుంది, అరవింద్ కేజ్రీవాల్ అప్పటి ముఖ్యమంత్రి జైలుకు వెళ్లాల్సి వచ్చింది. ఇక్కడ బీఆర్ఎస్ నాయకురాలుగా ఉన్నటువంటి కవిత కొంత అనుసంధాన పాత్ర పోషించారు అనే దాంతో ఆమె మీద కూడా కేసు నమోదైంది. కానీ అదంతా కూడా చూసినా వంద రెండు వందల కోట్ల రూపాయల కుంభకోణంగానే చెప్పాల్సి ఉంటుంది. ఢిల్లీ మద్యం పాలసీ విధానాన్ని మాత్రమే మార్చడం ద్వారా సిండికేట్ దగ్గర నుంచి కమిషన్ తీసుకున్నారు అనేది మాత్రమే అక్కడ ఢిల్లీ మద్యం కుంభకోణంలో ఉన్నటువంటి ఆరోపణ. కానీ ఇక్కడ చూస్తే కనుక కేవలము ప్రతి అమ్మకం మీద కమిషన్ తీసుకోవడానికి డిస్టిలరీ నుంచి నేరుగా అమ్మకాన్ని బట్టి కమిషన్ తీసుకునేటటువంటి ఒక ఆర్గనైజ్డ్ క్రిమినల్ సిండికేట్ని ఏర్పాటు చేసుకుని పక్కగా దీన్ని సేకరించడము, నిధులను సమీకరించుకోవడము అనేటటువంటిది అతిపెద్ద కుంభకోణంగా రాజకీయ పరిశీలకులే కాకుండా విచారణ చేస్తున్నటువంటి దర్యాప్తు సంస్థల అధికారులు సైతం పేర్కొంటున్నారు. భారతదేశంలోనే మద్యానికి సంబంధించినటువంటి విషయంలో మాత్రము ఆంధ్రప్రదేశ్ సిట్టు వెలికి తీస్తున్నటువంటి వివరాలు అతిపెద్ద కుంభకోణంగా చెప్తున్నారు. అయితే ఈ అతిపెద్ద కుంభకోణం చోటు చేసుకుంది అన్నది వాస్తవమే అయినప్పటికీ అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రత్యక్షంగా అతనే నిందితుడు అని చెప్పడానికి ఉండేటటువంటి సాక్ష్యాధారాలు, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ కానీ, లేదంటే మనీ ట్రయల్కి సంబంధించినటువంటి పక్కా బ్యాంకు పూర్తితంగా అంటే బ్యాంకింగ్ అకౌంట్స్కి సంబంధించి కానీ ఎంత మేరకు నిరూపించగలుగుతారు అనేది వేచి చూడాల్సినటువంటి ఘట్టంగా మనం చెప్పాలి.